Telugu 360 అదేవిధంగా M9 ఈ రెండు ఎక్స్ అకౌంట్లు ఎవడు యూజ్ చేస్తున్నాడో తెలియదు కానీ, ఎవడు పోస్ట్ చేస్తున్నాడో తెలియదు కానీ వాడు మాత్రం మనిషి పుట్టకైతే పుట్టలేదు. వాళ్ళిద్దరూ మనిషి పుట్టుకైతే పుట్టలేదు వాళ్ళు. ఎందుకంటే చిన్నపిల్లల్ని కూడా అబ్యూస్ చేస్తున్నారు. చిన్నపిల్లల్ని ఎంతగా అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వల్లభనేని వంశీ గారిని కలవడానికి విజయవాడ జిల్లా కోర్టుకి వెళ్ళాడు. వెళ్ళి రిటర్న్ వస్తున్నప్పుడు ఎవరో ఒక చిన్న పాప జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి ఎంతో ఎంతో కష్టపడింది. ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారిని కలిసింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ చిన్న పాపని ఆశీర్వదించడం కూడా జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆ చిన్న పాప చాలా ఆప్యాయంగా ఒక సెల్ఫీ తీసుకొని జరిగింది. అది వైసీపీ సోషల్ మీడియా బాగానే ఎక్స్పోజ్ చేశారు వీడియోస్ని సోషల్ మీడియాలో, అదేవిధంగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా చాలా వరకు ఎక్స్పోజ్ అయింది బాగానే. అంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారి మీద చిన్నపిల్లలకు ఉన్నటువంటి ఆప్యాయత ఎంత అనేసి చూపించడం జరిగింది. కానీ ఆ పాప, ఆ చిన్న చిన్న పాప కళ్ళలో ఎంత ఆనందం ఉంటుంది, అది కొంతమంది పచ్చమంద ట్రోల్ చేస్తున్నారు. వాడెవడో తెలుగు 360 అంట, వాడి గురించి మనం మొదట్లో చెప్పాం, వాడు మనిషి పుట్టుకైతే పుట్టలేదు. వాడు ఏం రాశాడు? జగన్ కోసం సొంత తల్లి చెల్లి ఏడవడం లేదు, ఆ పాప ఏడుస్తుందా, చిన్నపిల్లలతో ఎందుకు ఈ డ్రామాలు అని చెప్పేసి పోస్ట్ చేశాడు. ఇంకా చాలా పెద్దగానే రాశాడులే, చాలా పెద్దగా రాశాడు. చిన్నపిల్లలతో రాజకీయం చేయడానికే జగన్ రెడ్డి ఏమాత్రం సిగ్గుపడరు. గతంలో తన అరెస్టు జరిగినప్పుడు పిల్లలు అన్నం మానేశారని చెప్పేసి కథలు రాయించేవాడు, కొంతమంది చెప్పించేవాడు. 4-5 ఏళ్ల పిల్లలు జగన్ అరెస్ట్ చేశారని చెప్పేసి అన్నం తినడం మానేసి స్కూల్కి వెళ్ళడం అనేసి ఆరాం చేస్తున్నారని చెప్పేసి అనేకం కూడా ప్రచారం చేశారు. ఇప్పుడు మళ్ళీ అలాంటి నాటకాలు ప్రారంభించారు. జైలు ముందు అందరూ అక్కడ తోసుకుంటుంటే ఈ ఒక్క పాపను మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి కనిపించేలా ఓ వ్యక్తి ఎత్తుకొని చూపించాడు. అక్కడే బాగా వీడియో వచ్చేలా రికార్డింగ్ కూడా చేశారు. ఇంకేదేదో పోరం పోకడు పెద్ద పెద్ద రాతలు రాశాడు. జగన్ కోసం సొంత తల్లి చెల్లి కూడా ఏడవడం లేదు, కానీ ఆ పాప ఎందుకు ఏడుస్తుంది, ఇప్పుడు ఇలాంటి పాపలతో ఆయన ఏదో గొప్ప అనేసి ప్రచారం కూడా చేసుకుంటున్నారు. ఇంకేదో పోరంబోకు మాట అంతా కూడా రాశాడు, ట్వీట్, పెద్ద ట్వీట్ రాశాడు. తర్వాత M9 వాడు కూడా చాలా చాలా ఎక్కువగానే రాసి పోస్ట్ చేయడం కూడా జరిగింది. చిన్న పిల్లల్ని ట్రోల్ చేస్తే ఎలా ఉంటుందో already YSR Congress party social media ఆ తెలుగు 360 అదేవిధంగా M9 వాళ్ళిద్దరిని కూడా గట్టిగా వేసేసుకుంటున్నారు. మామూలు గుడి కాదు, ఓ రేంజ్ వేసేస్తున్నాడు. లాస్ట్కి ఆ తెలుగు 360 అనే పోరంబోకి ఎదవ కొంతమంది అకౌంట్స్ని బ్లాక్ కూడా చేశాడు. ఎందుకంటే గట్టిగా పడుతున్నాయి, మామూలు కూడా కాదు, 90 mm కాదు కానీ వాడికి 270 mm రాడ్ గట్టిగా దింపేస్తున్నారు. కొంతమంది అకౌంట్ కూడా డియాక్టివేట్ కూడా అంటే బ్లాక్ చేసేస్తున్నాడు. వాడు చేసినటువంటి కొన్ని పోస్టులు ఏదైతే ఆ చిన్న పిల్ల మీద ట్వీట్లు చేశాడో, పోస్టులు చేశాడో, వాడికి సంబంధించి కొన్నింటిని డిలీట్ కూడా చేసేసినాడు ఎదవా. ఎందుకంటే గట్టిగా బ్యాటింగ్ స్టార్ట్ అయ్యేలోపు. అంటే చిన్న పిల్లల్ని ట్రోల్ చేయడానికి కొంచెమైనా సరే సిగ్గు అనేది ఉండాలి. మనిషి పుట్టుకే కదా పుట్టాడు, మనిషి పుట్టుకే కదా పుట్టాడు. ఏమన్నా ఉంటే జీరో దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలా, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద అవాకులు చవాకులు పేలుకోవాలి. ఎందుకంటే రాజకీయాలకు సంబంధించి ఏమైనా మాట్లాడుంటే మాట్లాడుకోవచ్చు, ఇంకా ఎన్నో టాపిక్స్ ఉన్నాయి మాట్లాడుకోవచ్చు. చిన్నపిల్లల మీద ఏంద్రా నాయన పోరంబో కూడా, చిన్నపిల్లల మీద ట్రోలింగ్ అవసరమా? మీలాంటి పోరంబోకులు ఉండడం వల్లే, చేయడం వల్లే గతంలో కూడా తెనాలికి సంబంధించినటువంటి గీతాంజలి ఒక మహిళ అన్యాయంగా పొట్టను పెట్టుకున్నారా మీరు. మీలాంటి పోరంబోకులు చాలా ఉన్నాయి, చెప్పుకుంటా పోతే బోర్డు అని చెప్పుకోవచ్చు. ఆఖరికి ఈరోజు జరిగినటువంటి సంఘటన ఆ చిన్నపిల్లల మీద ట్రోలింగ్స్. గతంలో కూడా కొంతమంది చిన్నపిల్లలు స్కూల్లో చదువుకునే పిల్లలు, గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారని చెప్పేసి ఏ విధంగా ట్రోల్ చేశారు ఆ చిన్నపిల్లల మీద. కడుపుకు అన్నమే కదా తింటారు, చిన్నపిల్లల మీద ట్రోలింగ్స్ ఏందిరా పోరంబోకులారా. జగన్మోహన్ రెడ్డి గారిని ఆ చిన్న పాప వెళ్ళి కలిసి ఏదో ఆప్యాయంగా మాట్లాడితే తప్పంట. అదే వీళ్ళు గతంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మీటింగ్లలో, అదేవిధంగా నారా భువనేశ్వరి గారు ఒక మీటింగ్లో మాట్లాడినప్పుడు ఒక చిన్న చిన్న పిల్లాన్ని తీసుకెళ్ళి ఏ విధంగా మాట్లాడించారు తెలుగుదేశం పార్టీ సపోర్ట్గా. చిన్న పిల్లోడు, మహా అంటే ఒక 5th class 6th class చదువుతుంటాడు. వాడి దగ్గర నుంచి ఏం మాట్లాడించారు వీళ్ళు, ఒకసారి మీరే వినండి.
మీ నాన్నకు మాంసమన్నా దొరికింది, నీకు అది కూడా దొరకదు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు లాంటి మంచి మనిషిని బాధపెట్టావు. తిరుమల తిరుపతి వెంకన్న సాక్షిగా చెబుతున్నా, మీ నాన్నకు మాంసమన్నా దొరికింది, నీకు అది కూడా దొరకదు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, బాబు నాయుడు.
వీళ్ళు ఇలాంటి చిన్న పిల్లల ద్వారా అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది పెట్టారు, మీ నాన్నకన్నా సరే మాంసం దొరికింది, నీకు అది కూడా దొరుకుతుందని చెప్పేసి మాట్లాడించారు చిన్నపిల్లల ద్వారా. తెలుగుదేశం పార్టీ నారా భువనేశ్వరి గారు ఏదో దీక్ష చేస్తుంటే నారా చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు చేసిన దీక్షలో ఒక చిన్న పిల్లవాడిని తీసుకొచ్చి మాట్లాడించారు. ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంత సీరియస్గా తీసుకోలే. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక చిన్న పాప వెళ్ళి కలిస్తే మాత్రం దాంట్లో ఏదో పెద్ద ఏదో జరిగిపోయినట్టు ట్రోల్ చేస్తున్నారు ఆ చిన్న పాప మీద కూడా. సిగ్గు శరం ఉండాలిరా తెలుగు 360, అదేవిధంగా M9 especially వీళ్ళిద్దరికి already YSR Congress party social media target చేసింది. వీళ్ళిద్దరికి ఆల్రెడీ బ్యాటింగ్ కూడా స్టార్ట్ అయిపోయినట్టుగా ఉంది. 7:30 నుంచి నా సమయం ఇంకా ఫుల్ బ్యాటింగే, మామూలు బ్యాటింగ్ కూడా కాదు. వాడి జీవితంలో ఎందుకురా మనం మనిషిగా పుట్టాము అనేసి భయపడేలా జరుగుతుంది, చేస్తారు కూడా మరి కొద్దిసేపట్లో.